స్వామి చెప్పేసి మళ్ళా వీర్రాజు గారితో మాట్లాడిన బాగా చదువుకున్నటువంటి వాళ్ళందరూ కూడా, క్లాసులో ఫస్ట్ క్లాస్ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా బాగా చదువుకుని మంచి ర్యాంక్ సంపాదించినటువంటి వాళ్ళు డాక్టర్లు, ఇంజనీర్లు అయ్యారట. రెండవ క్లాసులో పాస్ అయినటువంటి, సెకండ్ క్లాసులో పాస్ అయినటువంటి వాళ్ళు ఐఏఎస్లు, ఐపీఎస్లు అయ్యారట. సెకండ్ క్లాసులో పాస్ అయినటువంటి వాళ్ళు. మూడవ క్లాసులో పాస్ అయినటువంటి వాళ్ళు కాంట్రాక్టర్లు అయ్యారట. అంటే ఆ ముందు వాళ్ళకంటే ఎక్కువ డబ్బు సంపాదించారు కాంట్రాక్టర్. అర్థమైందా? ఫెయిల్ అయినటువంటి వాళ్ళు రాజకీయ నాయకులు అయ్యారు. ఎప్పుడూ బడికి రానటువంటి వాళ్ళు ఏమో బాబాలు అయ్యారట. బాబాలు అంటే ఎవరమ్మా? నోట్లోంచి శివలింగాలు తీసుకునే వాళ్ళు వీళ్ళు, అది బాబా. అర్థమైంది? ఈ పై నాలుగు వాళ్ళు కూడా సాష్టాంగపడి నమస్కారం చేసేటటువంటి వాళ్ళు ఎవరంటే బాబాల దగ్గరకు వచ్చి ఆ పై నాలుగు తరగతుల వాళ్ళు కూడా వీళ్ళ దగ్గరికి వస్తారట, బాబాల దగ్గరికి. ఏంటి వాళ్ళు ఆ సంశయాలన్నీ కూడా తీర్చుకోవడానికి చదవడానికి దానికి అర్థమైందండి. అంచేత సంశయము ప్రతి దాంట్లోనూ కూడా సంశయం ఉంది. దీపారాధన చేసేటప్పుడు రెండో వేయాలా, మూడో వేయాలా? అగరత్తులు వెలిగించేటప్పుడు మూడో వెలిగించాలా, రెండో వెలిగించాలా? ఇవన్నీ ధర్మ సందేహం. ఒకవేళ అగరత్తులు మామూలుగా వెలిగిస్తూ ఉంటే అగరత్తులు జారి కింద పడిపోతే దానికి ఏమైనా పరిష్కారం ఏమైనా ఉందా? ఇటువంటి దిక్కుమాలినటువంటి సందేహాలతో కూడుకున్నటువంటి అంతా ఈ ప్రపంచం అంతా కూడా సందేహ నివృత్తి కలిగినటువంటిది మాత్రమే PARIPURNA BHODHA. అది.